శ్రీకాకుళంలోని రిమ్స్ సత్యసాయి అన్నపూర్ణ సేవా పథకానికి పలువురు దాతలు లక్ష రూపాయల విరాళాన్ని శనివారం అందజేశారు.
శ్రీ సత్యసాయి సేవా సంస్థలు శ్రీకాకుళం కేంద్ర ఆసుపత్రి రిమ్స్ లో రోగుల సహాయకులకు నిర్వహిస్తున్న నిత్య అన్నపూర్ణ పథకానికి చాపర గ్రామానికి చెందిన తంగుడు ఇందిర కుమారులు తంగుడు సునీల్ కుమార్, వెంకట సమీర్తో కలిసి తన భర్త దివంగత తంగుడు సుధాకర్ జ్ఞాపకార్థం నిత్యాన్నదాన పథకానికి లక్ష రూపాయల విరాళాన్ని రాష్ట్ర అధ్యక్షులు రఘుపతిని లక్ష్మణరావుకు చెక్కు రూపంలో అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు ఇందిర కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు అందజేస్తూ గత పదమూడు సంవత్సరాలుగా నిరాటంకంగా సాగిస్తున్న ఈ అన్నదాన పథకం సుదూర ప్రాంతాల నుంచి వచ్చే రోగుల సహాయకులకు అన్న ప్రసాదంతో పాటు దీర్ఘకాలిక రోగులకు, గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు వేడి నీరు, మినరల్ వాటర్ కూడా అందిస్తున్నామని తెలియజేశారు. రిమ్స్ అన్నపూర్ణ ట్రస్ట్ ద్వారా ఆశ్రిత సేవ పేరుతో కలెక్టర్ బంగ్లాదరి శ్రీ సాయి గణేష్ మందిరంలో విద్యావంతులైన గ్రామీణ నిరుద్యోగ యువకులకు పోటీ పరీక్షల కోసం చదువుకొని ఉద్యోగం పొందే వరకు ఉచిత భోజన వసతి సౌకర్యాలు కల్పిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు సూర రామచంద్రరావు, జిల్లా పదాధికారులు పప్పల నాగేశ్వరరావు, బోయిన నరసింహమూర్తి, కిల్లాన ఫల్గుణరావు, తంగుడు సునీల్ కుమార్, తంగుడు వెంకట సమీర్ పాల్గొన్నారు.